రేపే indira ekadashi. భాద్రపద మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశిని indira ekadashi అంటారు. ప్రతి సంవత్సరము ఇరవై నాలుగు ekadashi తిథులు వస్తాయి. ప్రతి ఒక్క ఏకాదశికి దాని సొంత ప్రాముఖ్యత ఉంది. ఏకాదశితో కలిసి వచ్చిన ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు దీనిని పెట్టుకోవటం వలన అద్భుతమైన ఫలితాలు వస్తాయని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. చాలామందికి తమకు ఉన్న సమస్యలను తొలగించుకోవాలని, ధన సమస్యలను తొలగించుకోవాలని, అప్పుల బాధలను తొలగించుకోవాలని ఇలా రకరకాల కోరికలు ఉంటాయి. ఇలా మీకు ఏ విధమైన కోరికలు ఉన్నా సరే ఏకాదశితో కలిసి వచ్చిన ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఒక్కటి పెట్టుకోండి చాలు, మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి, కష్టాలన్నీ కూడా పోతాయి, విపరీత ధనలాభం కలుగుతుంది. మరి ఇంతకీ ఏకాదశితో కలిసి వస్తున్న ఈ శనివారం రోజు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు ఏం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. తమ కోరికలు నెరవేర్చుకోవడానికి ekadashi రోజున శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ క్రమంలో భాద్రపద మాసంలో బహుళ పక్షంలో వచ్చే ఏకాదశికి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంది. దీనిని indira ekadashi అని అంటారు. ఈ పవిత్రమైన రోజున పూర్వీకులను స్మరించుకుంటూ పూజలు చేయటం వల్ల వారికి విముక్తి లభించి వారి ఆత్మకు శాంతి చేకూరుతుంది. పూర్వీకుల విముక్తి కోసం ప్రతి ఒక్కరూ కూడా ఈ ekadashi తిథి నాడు పూజలు చేయాలని పెద్దలు చెప్తూ ఉంటారు. indira ekadashi వ్రతాన్ని ఆచరించిన వారికి శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు చక్కగా లభిస్తాయి. అంతేకాదు, పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. శాస్త్రోక్తంగా మీ పూర్వీకుల్లో ఎవరికైనా ఏదో ఒక కారణం వల్ల మోక్షం లభించకపోతే indira ekadashi వ్రతం చేసి దాని ద్వారా పొందిన పుణ్యాన్ని పూర్వీకులకు దానం చేస్తే మోక్షం లభిస్తుందని పురాణాలలో పేర్కొనబడింది. ఈ రోజున పూర్వీకులను స్మరించుకుంటూ శ్రాద్ధం, తర్పణం సమర్పించే వారికి పితృదోషాల నుంచి విముక్తి లభిస్తుంది. indira ekadashi గురించి పురాణాలలో ఒక కథ ఉంది. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుడితో, ఓ కృష్ణ మధుసూదన, భాద్రపద మాస బహుళ పక్షంలో వచ్చే ekadashi పేరేమిటి? ఆ ekadashi పాలనకు ఉన్నట్టి నియమ నిబంధనలు ఏమిటి? ఆ వ్రత పాలన వలన జరిగే లాభమేమిటి అని ప్రశ్నించాడు. ధర్మరాజు అడిగిన ప్రశ్నలకు శ్రీకృష్ణుడు ఈ విధంగా సమాధానమిచ్చాడు. ఓ ధర్మరాజా, ఈ ekadashi పేరు indira ekadashi. దీనిని పాటించటం ద్వారా మనుజుడు తన పితృదేవతలను ఉద్ధరించగలుగుతాడు. అంతేకాకుండా అతని సమస్త పాపాలు నశిస్తాయి. రాజా, కృతయుగంలో ఇంద్రసేనుడనే రాజు ఉండేవాడు. తన శత్రువులను అణచటంలో నేర్పరి అయిన ఆ రాజు మహిష్మతీపురాన్ని చక్కగా పాలించేవాడు.
అతడు పుత్ర పౌత్రాదులతో ఎంతో సుఖంగా జీవించాడు. సర్వదా విష్ణు భక్తి పరుడై ఉండేవాడు. ఆధ్యాత్మిక జ్ఞానంలో నిరంతరం లగ్నమై ఉండే భక్తుడైనటువంటి కారణంగా ఆ రాజు ముక్తిని ఇచ్చే విష్ణు నామస్మరణలోనే తన కాలాన్ని గడిపేశాడు. ఒకనాడు ఆ రాజు తన రాజ్య సింహాసనంపై కూర్చొని ఉన్న సమయంలో అకస్మాత్తుగా నారదముని ఆకాశం నుండి ప్రత్యక్షమయ్యాడు. నారదమునిని చూడగానే ఆ రాజు లేచి నిలబడి చేతులు జోడించి వినమ్రంగా నమస్కారం చేశాడు. తరువాత షోడశోపచార పూజ చేసి మునిని సుఖాసీనుని చేశాడు. అప్పుడు నారదుడు ఇంద్రసేనునితో, రాజా, నీ రాజ్యంలో అందరూ సుఖ సమృద్ధులతో ఉన్నారా? నీ మనస్సు ధర్మపాలనలో లగ్నమై ఉన్నదా? నీవు విష్ణు భక్తిలో నెలకొని ఉన్నావా అని ప్రశ్నించాడు. దానికి ప్రత్యుత్తరంగా ఇంద్రసేనుడు నారదునితో, ఓ మునివర్య, మీ దయ వలన అంతా బాగానే ఉంది, మంగళమయంగానే ఉన్నది. నేడు మీ దర్శనంతో నా జన్మ ధన్యమైంది. నాకు యజ్ఞఫలం లభించింది. ఓ దేవరి, మీ రాకకు కారణమేమిటో చెప్పవలసినది అని అన్నాడు. రాజు మాటలను వినిన తరువాత నారదుడు అతనితో ఇలా అన్నాడు. ఓ రాజా, నాకు కనిపించిన ఒక అద్భుతమైన సంఘటనను చెప్తాను విను. ఓ రాజేంద్ర, నేనొకసారి బ్రహ్మలోకం నుండి యమలోకానికి వెళ్ళాను. యమధర్మరాజు నన్ను ఆహ్వానించి చక్కగా అర్చించాడు. నేను కూడా అతనిని స్తుతించాను. అక్కడ యమలోకంలో మహాపుణ్యభాగుడైన నీ తండ్రిని నేను చూశాను. వ్రత ఉల్లంఘన ఫలితంగా నీ తండ్రి అక్కడకు వెళ్ళవలసి వచ్చింది. రాజా, అతడు ఒక సందేశాన్ని నాకు ఇచ్చి దానిని నీకు తెలుపమని కోరాడు. అతడు నాతో ఇలా అన్నాడు. మహిష్మతి పురాధీశుడైనటువంటి ఇంద్రసేనుడు నా పుత్రుడు. పూర్వజన్మలో చేసిన కొన్ని పాపాల వల్ల నేనిప్పుడు యమలోకంలో ఉన్నాను. కనుక నా పుత్రుడు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని పాటించి ఆ పుణ్యఫలాన్ని నాకు ఇవ్వాలి. అప్పుడు నేను ఈ స్థితి నుండి బయటపడగలుగుతాను అని నీ తండ్రి నాకు చెప్పారు. కనుక ఓ రాజా, నీ తండ్రిని ఆధ్యాత్మిక లోకానికి పంపడానికై నీవు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని చేపట్టు. త్వరలోనే భాద్రపద బహుళ ఏకాదశి రాబోతోంది అని నారదుడు తాను తెచ్చిన సందేశాన్ని ఇంద్రసేనుడికి చెప్పాడు. అప్పుడు ఇంద్రసేనుడు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని చేసే పద్ధతిని గురించి తెలుపవలసినదిగా నారదుడిని అడిగాడు. వ్రత విధానాన్ని నారదుడు ఇలా వివరించాడు. రాజా, ఏకాదశి ముందు రోజు మనుష్యులు తెల్లవారుజామునే స్నానం చేసి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలి. ఆ రోజు అతడు ఒక్క పూటనే భోజనం చేసి నేలపై పడుకోవాలి. మర్నాడు అనగా ఏకాదశి రోజు మళ్ళీ తెల్లవారుజామునే మేల్కొని దంతధావనము, హస్తముఖ ప్రక్షాళనము చేసుకుని చక్కగా స్నానం చేయాలి. తరువాత ఎటువంటి భౌతిక భోగంలో పాల్గొనని వ్రత నియమం చేపట్టి రోజంతా ఉపవాసం చేయాలి. ఓ పద్మనేత్రుడా, నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను అని పలికి భగవంతుణ్ణి స్తుతించాలి. తర్వాత మధ్యాహ్నం వేళ సాలగ్రామ శిల ఎదురుగా విధిపూర్వకంగా పితృతర్పణాలు చేయాలి. తదనంతరం బ్రాహ్మణులకు చక్కగా భోజనం పెట్టి దక్షిణలతో సంతృప్తిపరచాలి. పితృతర్పణ కార్యంలో మిగిలిన పదార్థాలను గోవులకు పెట్టాలి. ఆ రోజు అతడు చందన పుష్ప ధూప దీప నైవేద్యాలతో విష్ణుమూర్తిని పూజించాలి. విష్ణుమూర్తి నామ రూప గుణ లీలాదుల శ్రవణ కీర్తనలతో స్మరణతో అతడు ఆ రాత్రి జాగరణ చేయాలి. మర్నాడు అనగా ద్వాదశి నాడు శ్రీహరిని అర్చించి బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి. తదనంతరం అతడు సోదరులు, పుత్ర పౌత్రులు, బంధువులతో కలిసి నిశ్శబ్దంగా వ్రత పారణం చేస్తూ భోజనం చేయాలి. రాజా, ఈ విధంగా నీవు ఈ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తే నీ తండ్రి నిశ్చయంగా విష్ణులోకానికి వెళతాడు అని నారదుడు రాజుకు ఉపదేశించి మాయమయ్యాడు. తర్వాత ఇంద్రసేనుడు నారదముని ఆదేశానుసారమే సంతానము, బంధువులు, మిత్రులతో కలిసి నిష్టగా ఇందిరా ఏకాదశిని పాటించాడు. ఆ వ్రత మహిమ కారణంగా ఆకాశం నుండి పుష్పవర్షం కురిసింది. ఇంద్రసేనుని తండ్రి గరుడ వాహనం మీద విష్ణు పాదాన్ని చేరుకున్నాడు. తర్వాత రాజర్షి అయిన ఇంద్రసేనుడు ఎటువంటి అడ్డంకులు లేకుండా రాజ్య పరిపాలన చేసి చివరకు రాజ్యాన్ని తన పుత్రునికి అప్పగించి తాను భగవంతుని వద్దకు వెళ్ళిపోయాడు. ఇందిరా ఏకాదశి మహిమే ఇటువంటిది. ఈ ఇందిరా ఏకాదశి మహిమను చదివేవాడు, వినేవాడు సమస్త పాప విముక్తుడై చివరకు విష్ణు పాదాన్ని చేరుకుంటాడు అని ధర్మరాజుతో శ్రీకృష్ణుడు చెప్పాడు. కనుక ఈ ఇందిరా ఏకాదశి చాలా విశేషమైనది. ఈ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు ఇదొక్కటి పెడితే దరిద్రమంతా కూడా పోయి మీరు ధనవంతులుగా మారిపోతారని పండితులు అంటూ ఉన్నారు. ఏమీ లేదు, ఈ ఏకాదశి రోజు ఉదయం చక్కగా వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకుని పిండి దీపారాధన చేసుకుంటే మంచిది. అందులోనూ వెంకటేశ్వర స్వామి వారికి ఏడు అనే సంఖ్య అంటే ఎంతో ఇష్టం కనుక ఏడు పిండి దీపాలు వెలిగించండి. లేదు అసలు మేము పిండి దీపాలు వెలిగించలేము అనుకునేవారు మామూలు దీపారాధన చేసుకోండి. తులసి మాలను స్వామివారికి సమర్పించండి, లేదా తులసి ఆకులను సమర్పించండి. ఎందుకంటే తులసి ఆకులంటే వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టం. ఇలా ఈరోజు వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకుని స్వామివారి ఫోటో ముందు దద్దోజనం నైవేద్యంగా పెట్టండి. ఇలా ఈరోజు వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు దద్దోజనం పెడితే చాలు, కటిక పేదవాడైనా సరే కుబేరుడిగా మారిపోతాడు. ఈ శనివారం రోజు మీరు పూజలేమీ చేయకపోయినా సరే దద్దోజనాన్ని సిద్ధం చేసి స్వామివారి ఫోటో ముందు నైవేద్యంగా పెడితే చాలు, చాలా మంచి జరుగుతుంది. ఈరోజు పసుపు రంగు వస్త్రాలు ధరించి ఇలా దద్దోజనాన్ని వెంకటేశ్వర స్వామి వారికి సమర్పిస్తే ధనలాభం కలుగుతుంది. ఈ దద్దోజనాన్నే ఇంట్లో వాళ్ళందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. ఏకాదశితో కలిసి వస్తున్న ఈ శనివారం రోజు దద్దోజనాన్ని నైవేద్యంగా పెడితే అయ్యవారితో పాటు అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు ఏం చేసినా చేయకపోయినా వెంకటేశ్వర స్వామి వారి ఫోటో ముందు దద్దోజనం నైవేద్యంగా పెట్టండి. దానినే ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేయటం వలన సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఏకాదశితో కలిసి వస్తున్న ఈ శనివారం రోజు ఈ విధంగా చేసి అష్ట ఐశ్వర్యాలను పొంది ఆనందంగా జీవించండి. అయితే ఈ indira ekadashi రోజు ఆడవారు గుర్తుపెట్టుకొని ఇంటిలో ఈ కూర వండితే చాలు, కోటి జన్మల పుణ్యం వస్తుంది. వద్దన్నా డబ్బు వస్తూనే ఉంటుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, సంపదలు పెరుగుతాయి. ఈరోజు ఈ కూర తింటే జన్మ జన్మల పాపాలు, ఒంట్లోని దరిద్రాలు పోతాయి. అంతేకాదు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అదే పొరపాటున ఈ కూర తింటే అష్టకష్టాలు అనుభవిస్తారని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఈ indira ekadashi రోజు ఏ కూరను తినాలి, ఏ కూరను తినకూడదు అనే విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ indira ekadashi రోజు ఎవ్వరూ కూడా పొరపాటున కూడా పప్పును ఏ రూపంలోనూ ఆహారంగా తినకూడదు. పప్పుతో పాటు మాంసాహారం కూడా తినకూడదు. ఈ రెండు కూరలను ఈరోజు తింటే మహాపాపం తగులుతుంది, అష్టకష్టాలు అనుభవిస్తారు. ఇక ఈ indira ekadashi రోజు ఆడవారు గుర్తుపెట్టుకొని ఆకుపచ్చ రంగులో ఉండే కూర వండితే చాలా మంచిది. అంటే తోటకూర, గోంగూర, పాలకూర, చుక్కకూర, కాకరకాయ, బీరకాయ, ములక్కాయ, చిక్కుడుకాయ ఇలా పచ్చటి రంగులో ఉండే వాటితో కూరను వండితే కోటి జన్మల పుణ్యం వస్తుంది. indira ekadashi రోజు ఆకుపచ్చ రంగులో ఉండే కూరలను వండిన తిన్న విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కోటి జన్మల పుణ్యం వస్తుంది. డబ్బు వస్తూనే ఉంటుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోయి సంపదలు పెరుగుతాయి. కోటి జన్మల పాపాలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి.